నమస్కారం, మీరు చూస్తున్నది అనేక వార్తలను మీకు అందిస్తున్న Rudra News. జాతీయ రహదారి భద్రత మాసోత్సవాల సందర్భంగా విద్యార్థులచే ర్యాలీ నిర్వహించి ప్రజలకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. డ్రైవర్లకు రోడ్డు భద్రత పట్ల అవగాహన కలిగి ఉండాలని, రహదారి నియమాలను అందరూ తూచా తప్పకుండా పాటించాలని విజ్ఞప్తి చేశారు. డ్రైవర్ల నిర్లక్ష్యం కారణంగానే నిండు ప్రాణాలు కోల్పోవలసిన పరిస్థితి ఏర్పడుతుందని అన్నారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు మాసోత్సవాలు నిర్వహిస్తామని మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ యోగేశ్వర్ జాదవ్ తెలిపారు. పట్టణంలోని మల్లెచెట్టు చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు జాతీయ భద్రత మాసోత్సవాల్లో భాగంగా వివిధ పాఠశాలల విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా MVI యోగేశ్వర్ జాదవ్ మాట్లాడుతూ రోడ్డు భద్రత పాటించడం ప్రతి ఒక్కరి బాధ్యత అని అన్నారు. రోడ్లపై క్రాసింగ్ క్రాస్ చేయవద్దని, డ్రైవింగ్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలని అన్నారు. మద్యం తాగి వాహనాలు నడపవద్దని డ్రైవర్లను కోరారు. ఈ నెల ముప్పై ఒకటి వరకు జాతీయ రహదారి భద్రత మాసోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. విద్యార్థి దశ నుండే ట్రాఫిక్పై అవగాహన పెంచుకోవాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ పోలీసులు, ప్రభుత్వ ఆమోదిత పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
అవనిలోన మన ప్రాణం గొప్పది రోరన్నో, బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
మీ బ్రతుకు విలువను తెలుసుకొని రోడెక్కన్నా.
ట్రాఫిక్ నియమం మానవ రక్ష, అది తెలుసుకోకుంటే నీ బలి శిక్ష. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
రోడ్డు మీదనే డ్రైవింగ్ చేస్తూ సెల్లు ఫోనులో బిజీ ఉంటారు. ఎయిర్ ఫోన్లతో చెవులను మూసి ప్రమాదాలను తెచ్చుకుంటారు. ఎడమ చేతేమో ఫోను వదలదు, ఒంటి చేతితో స్టేరింగ్ తిప్పలు. ఫోను మాటలలో మునిగిపోతారు, డ్రైవింగ్ ధ్యాసను మర్చిపోతారు. భుజము చెవులకు హత్తుకుంటారు, భుజము చెవులకు హత్తుకుంటారు, క్షణముల ప్రాణం తీసుకుంటారు. అపాయమెరగని ప్రయాణమే మేలన్నో, బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
మీరు బ్రతకడానికై డ్రైవింగ్ చేయరమాయన్నా.
ప్రాణం పోతే తిరిగి రాదురా, ప్రమాదాలకు దూరం ఉండరా అంటూ ప్రజలను చైతన్యపరుస్తున్న ఐదాల సునీల్ గారికి రవాణా శాఖ తరఫున ప్రత్యేక అభినందనలు.
ఉన్నాం. ఇందులో భాగంగానే ఈ ప్రమాదాలను అరికట్టడానికి ఈ చిన్న పిల్లలతోటి, స్కూల్ పిల్లలతోటి ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. దీనివల్ల ఇచ్చే మెసేజ్ ఏంటంటే, ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ లేనిదే బయటికి రావద్దు. బండి టూ వీలర్ మీద ఉంటే కంపల్సరీ హెల్మెట్ వేసుకొని ట్రావెల్ చేయాలి, సీట్ బెల్ట్ వేసుకోవాలి. ప్లస్ మెయిన్గా ఏంటంటే మద్యం తాగి టూ వీలర్ అయినా ఫోర్ వీలర్ అయినా ఎటువంటి వాహనం కూడా నడపకూడదు. ఇటువంటి ప్రమాదాలు జరగకుండా ఈ అని సూచనలు పాటిస్తే మనం కొంతలో కొంతైనా ప్రమాదాలను అరికట్టి మన సమాజానికి మనం ఏదో చేసినట్టు అవుతాం. ఈ మెసేజ్ మనం చెప్తే అంతగా పోదు, కానీ పిల్లలతోటి మనం ఆ, ఈ రోడ్ షో చేయడం వల్ల ఈ ఉద్దేశం నెరవేరుతుంది నేను అనుకుంటున్నాను. దీంట్లో భాగంగా చాలా మంది పిల్లలు చాలా ఉత్సాహంగా దీంట్లో పార్టిసిపేట్ అయ్యారు. ప్రోగ్రామ్ చాలా ఆ, ఘన విజయంగా చేశారు. ఈ దీనికి సహకరించిన స్కూల్ యాజమాన్యం కానీ మీడియా మిత్రులకు కానీ నమస్కారం తెలుపుకుంటున్నాను. Thank you.